ఉమ్మడి నెల్లూరు జిల్లా దొరవారి సత్రం మండలం ఎంపీడీఓ కార్యాలయంలో జరిగిన రైతులకు పచ్చిరొట్టి విత్తనాల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న సూళ్లూరుపేట శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ. అనంతరం ఆమె మాట్లాడుతూ రైతులకు అన్ని విధాలా తోడుండే పార్టీ తెలుగుదేశం పార్టీ అని, అధికారంలోకి వచ్చిన నెల రోజుల లోపే పచ్చిరొట్టె విత్తనాల పంపిణీ కార్యక్రమం జరగడం సంతోషదగిన విషయమని, రానున్న కాలంలో రైతులకు మద్దతుగా రైతుల సమస్యలను వెంటనే పరిష్కరించే విధంగా మా ప్రభుత్వం పరిపాలిస్తుందని రైతులకు ఆమె భరోసా ఇచ్చారు. అదేవిధంగా దొరవారి సత్రం మండల రైతులకు తెలుగు గంగా కాలువను ఇరిగేషన్ మినిస్టర్తో చర్చించి త్వరితగతిన కాలువను పూర్తి చేసే విధంగా చర్యలు చేపడతామని ఆమె తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సహాయ వ్యవసాయ సంచాలకులు సూళ్లూరుపేట జి అనిత, దొరవారి సత్రం మండలం వ్యవసాయ అధికారి ఏ జ్యోతిర్మయి, సూళ్లూరుపేట మండలం వ్యవసాయ అధికారి ఎన్ కవిత, తడా మండలం వ్యవసాయ అధికారి ఎస్ఎన్ కాంచన మరియు మూడు మండలాల రైతులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన సూళ్లూరుపేట మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యే గారైనటువంటి మరి మన సోదరి విఎస్సీ గారికి మరి ఈ రోజు పెట్టాం మన మండలంలో. మరి మామూలు కార్యక్రమాలు జరుగుతున్నాయి, అది వేరే, ఇది అఫీషియల్ ప్రోగ్రాం. మరి మన ఎమ్మెల్యే గారు మొట్టమొదటిగా మరి ఈ మండలానికి రావటం, మరి గౌరవ పెద్దలు మరి ఈ మండలంలో కూడా మరి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు అధికారులకి, మన ఏడీ గారికి, ఏఓ గారికి, మరి సహాయకులకి అందరికి కూడా పేరు పేరున
ఎటువంటి ఏ భేదాలు లేకుండా.
వేదిక పైనున్న పెద్దలందరికీ, అలాగే వేదిక ముందు కూర్చున్న రైతు సోదరులందరికీ, మీడియా మిత్రులకు నమస్కారం. చంద్రబాబు నాయుడు గారికి, మన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ విత్తనాల పంపిణీకి నన్ను ఆహ్వానించిన అందరికీ ధన్యవాదాలు. గారు సూపర్ 6 పథకం ద్వారా అనౌన్స్ చేశారు, ఇట్లా ప్రతి రైతుకి 20,000 రూపాయలు అందిస్తామని. అలాగే మీరు అడిగిన తెలుగు గంగా నీళ్ళు కూడా ఇరిగేషన్ మినిస్టర్తోని, ముఖ్యమంత్రి గారితో మాట్లాడి తప్పకుండా పూర్తి చేసే ప్రయత్నం చేస్తాము. అలాగే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఒక మహిళగా నన్ను ఆదరించి, మీ బిడ్డగా ఆశీర్వదించి నాకు ఓట్లేసి గెలిపించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాకు సీట్ వచ్చిన దగ్గర నుంచి ఎలక్షన్స్ వరకు నా కోసం కష్టపడ్డ ప్రతి ఒక్క తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, సూళ్లూరుపేట నియోజకవర్గ ఓటర్ మహాశయులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నేను చెప్పినట్టే, ప్రచారాల్లో చెప్పినట్టే తప్పకుండా మీ అందరికీ అందుబాటులో ఉంటాను. ఎలాంటి సహాయం కావాలన్నా నా ఇంటికి వస్తే, అలాగే నాన్నగారు నాయుడుపేటలో ఉన్నారు, నేను సూళ్లూరుపేటలో ఉంటాను. తప్పకుండా మీ అందరికీ అందుబాటులో నడిపిస్తాను. మనందరం కోరుకున్నట్టే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మనకు గెలిచి ముఖ్యమంత్రి అయ్యి గౌరవ సభకి వెళ్ళారు. తప్పకుండా ఆయన అభివృద్ధిని చేస్తారు. ఈ విషయం మనందరికీ తెలిసిందే. సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని కూడా నేను అభివృద్ధి బాటలో నడిపిస్తాను. సంక్షేమ పథకాలు అన్నీ అందేలా చేస్తాను. ఇవాళ రైతులకు విత్తనాలు పంపకానికి దొరవారిసత్రం మండలానికి వచ్చాను. చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా రైతన్నలకు ఎలాంటి సహాయం కావాలన్నా నేను దగ్గరుండి చేస్తాను. చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6లో చెప్పినట్టు ప్రతి ఒక్క రైతుకి 20,000 రూపాయలు అందిస్తారు. దీనివల్ల ప్రతి ఒక్కరూ వ్యవసాయం చేసుకునే అవకాశం ఉంటుంది. మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను. నమస్కారం. ముందుగా ఒక యువతగా, మహిళగా సూళ్లూరుపేట నియోజకవర్గానికి అభ్యర్థిగా.